ఒక ఆర్యవైశ్యుడికి పదవి ఇచ్చారంట, ఆ ఘనత ఏందంట. ఎక్కడో పల్నాడు జిల్లాలో ఇంకొకరికి పదవి ఇచ్చారంట, ఆ ఘనత ఏందంట. అసలు కమిటీలో ఒక రిజిస్టర్డ్ బాడీలో తొమ్మిది నుంచి పదకొండు మంది సభ్యులతో ఒక కమిటీ ఉంటుంది ఏ దేవస్థానానికైనా. అందులో అది కాకుండా ఎడిషనల్గా ఒక తూతు మంత్ర పదవులేసి నేనే పదవేశానని చెప్పి చెప్తాడు ఈ మహానుభావుడు. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లా. ప్రజల్ని ఇంతగానో మోసం చేసేది, ఇంతగానో మాయ చేసేది, ఒక్క నిజమైన చెప్పబోయా? నువ్వు చేసిన న్యాయం ఏంటో ఉత్తుత్తి పదవులు దేనికి పనికిరాని ఖాళీ కాగితం మీద పేపర్ ఇవ్వటం తప్ప నువ్వు చేసిన నికారసైన మంచి ఏంటి? ఈరోజు మేము గర్వంగా చెప్తున్నాం, ఎన్నో మందికి ఆర్యవైశ్యులకి సెంట్రల్ నియోజకవర్గం నుంచి పదవులు ఇచ్చాం, ఎంతో మంది ఆర్యవైశ్యులకు అనేక రకాలుగా మేము కాపాడాం. ఇవన్నీ కూడా నేను పాంప్లెంట్ రూపేణా అనేక సార్లు చెప్పా. రేపటి రోజున ప్రజలందరికీ తెలిసే విధంగా గడప గడప వెళ్ళి కూడా మేము ప్రచారం చేస్తాం. వైశ్యుడు అనే ముసుగులో ఒక హిందూ వ్యతిరేకి, ఒక హిందూ ద్వేషి ఈ రోజు Vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాడు. ఇతను మంత్రిగా ఉన్నప్పుడే అత్యధికంగా హిందూ దేవాలయాల మీద దాడులు జరిగిన మాట వాస్తవం. దీన్ని కూడా నేను చర్చకు సిద్ధం. ఇతను కేవలం ముడుపుల కోసం హిందూ దేవాలయాల్ని, ఆర్యవైశ్య ఆస్తుల్ని అమ్మిన ఘనత, వాటి కోసం జీవోలు ఇచ్చిన ఘనత ఈ vellampalli శ్రీనివాస్ది. దయచేసి ప్రజలారా గమనించండి, ఈ హిందూ వ్యతిరేకిని, ఆర్యవైశ్య ద్రోహిని ఎవ్వరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దు. మీ అందరూ కూడా అడగండి, రేపు ప్రచారానికి వస్తే మీ కోవట్లకి నువ్వేం చేసావు అని ఒక్క మాట అడగండి ప్రజలారా. దానికి సమాధానం చెప్పి మిమ్మల్ని ఓటు అడగడానికి రమ్మని చెప్పండి. ఎన్నోసార్లు చెప్పాం, కొణిజేటి రోసయ్య గారికి నువ్వు మంత్రిగా ఉండగా మాజీ ముఖ్యమంత్రి, మాజీ గవర్నర్, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆర్యవైశ్య ప్రముఖుడు, నేను కొణిజేటి రోసయ్య గారిని శిష్యుణ్ణి అని చెప్పుకొని మార్కెట్లో తిరిగే వ్యక్తివి నువ్వు. ఆయన పేరడ్డం పెట్టుకొని నువ్వు రాజకీయాలు చేస్తూ నువ్వు మంత్రివర్గంలో ఉంటూ ఏదైతే కొణిజేటి రోసయ్య గారికి దండేయకపోతే నువ్వు ఏం గాడిదలు కాసావు? నీకు దమ్ముంటే కొణిజేటి రోసయ్య గారి చేత, ముఖ్యమంత్రి చేత దండేపిచ్చి ఆర్యవైశ్యులకు క్షమాపణ చెప్పించి నువ్వు వచ్చి ఓట్లు అడుగు. కాదు సెంట్రల్ కాదు, వెస్ట్ కాదు, సెంట్రల్. కేవలం Vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు మాత్రమే నువ్వు చేసిన ద్రోహాలు ఏ విధంగా ఉన్నాయో విత్ సాక్ష్యాలు, సాక్ష్యాలతో సహా మీ ముందు పెడతా ఉన్నాం. ఏదైతే bonda uma గారు ఆర్యవైశ్యులకు చేసిన న్యాయం ఏముంది, అంశం పేరేంటి, vellampalli శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ పర్టికులర్ అంశంలో ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు వైశ్యాస్ని, అన్నీ కూడా అంశాల వారీగా రిటర్న్ గా మేము ఇచ్చాం. మేము అనేక సార్లు చెప్పాం, ప్రతి అంశం మీద కూడా మేము చర్చకు సిద్ధం. ఎక్కడ చెప్పినా ప్లేస్ టైం డిసైడ్ మీరు చేసినా పర్వాలా, మమ్మల్ని చెప్పమన్నా పర్వాలా, కానీ దమ్ముండాలా, చర్చకు వచ్చే దమ్ముండాలా. సాక్ష్యాలతో సహా కాగితాలు తీసుకొని రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అసలు Vijayawada లో సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు చేసిన ద్రోహాలన్నీ అవి చెప్పకుండా, నువ్వు చేసిన లబ్ధి ఏంటో చెప్పకుండా, మంత్రిగా రెండున్నర సంవత్సరాలు ఎలగబెట్టి నువ్వు చేసిన మంచి ఏంటో చెప్పకుండా లెగిస్తే ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటావు. అసలు నీకు ఆ నైతిక హక్కు ఉందా?
ఆ మంచి నువ్వు చెబితే ఎక్కడికి రమ్మన్నా వస్తావు. లేని పక్షాన ఇక నుంచి రెండు రోజులే సమయం, ఇంకెక్కడన్నా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే నువ్వు ఎక్కడ ప్రచారానికి వస్తే అక్కడికే మేము కూడా వస్తాం. నువ్వు ఎలా ప్రచారం చేస్తావో చూస్తాం, సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు ఎలా అడుగేస్తావో చూస్తాం. ముందే చెప్తున్నా, ఇది హెచ్చరిక కాదు, మీకు క్లియర్గా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎలక్షన్ కమిషన్ వారు కూడా దీన్ని గమనించాలి. నోటికి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతూ చేసే అతన్ని అనర్హుడుగా ప్రకటించాలి. vellampalli శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలక్షన్కి పనికిరాని అనర్హుడుగా ప్రకటించాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని నిలగొట్టాలి. ఓటు అడుక్కో, పది దాకా దిగు, నీ మీద సానుభూతున్నా నీకు మంచి చేసావని నమ్మితే ప్రజలు ఓటేస్తారు. అంతేగాని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, చెప్పే అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలే. ఒక్క మంచి చేయలేదండి ఈ రోజు వరకు. ఈ రోజు వరకు ఏ ఒక్కరికైనా మంచి చేసినట్టు వస్తే రమ్మని మన గతంలో కూడా మేము సవాల్ ఇచ్చినాం. ఏ ఒక్క అంశంలో మేము చెప్పాం, ఈ రోజు క్లియర్గా పాంప్లెంట్ వేసి మరీ చెప్తున్నాం. రాష్ట్రంలో వాళ్ళు పాంప్లెంట్ వేసి మాటలంతా సిగ్గు శరం ఉండాలి కదా vellampalli, కనీసం నీకు ఒక్క మాటైనా నిజం మాట్లాడుతున్నావా? పొట్ట కోస్తే అబద్ధాలు. చాలా మంది నవ్వుకుంటున్నారు నిన్ను చూసి, ఆరిపోయే దీపానికి ఎలుగెక్కువ అని. నువ్వు సెంట్రల్ నియోజకవర్గానికి చేసిన న్యాయం ఏది లేదు కాబట్టి, సెంట్రల్ నియోజకవర్గానికి కానీ ఈస్ట్కి కానీ వెస్ట్కి కానీ నువ్వు చేసిన ఒక్క మంచి పని లేదు కాబట్టి, నువ్వు అది చెప్పుకోవడానికి నీ దగ్గర ఒక్క అంశం కూడా లేదు కాబట్టి ఈ రోజు నువ్వు ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటున్నావు తప్ప అంతకు మించి వేరే ఏం లేదు. రా, నీకు దమ్ముంటే నువ్వు ఏం మంచి చేసావో చెప్పు. నువ్వు చేసిన చెడేంటో పది అంశాలతో నేను పాంప్లెంట్ release చేసావు. ఈ పది అంశాలు పాంప్లెంట్ తీసుకొని మేము ప్రతి వార్డు వెళ్తాం, ప్రతి మనిషిని కలుస్తాం. మా ఆర్యవైశ్యుడికి వచ్చి ఉన్న చెప్పుకునే వ్యక్తి మాకే న్యాయం చేయలేకపోయాడయ్యా, Vijayawada సెంట్రల్లో మీకే న్యాయం చేస్తాడు? ఒకసారి ఆలోచించండి ప్రజలంతా. ఇతను మీడియా అటెన్షన్ కోసం పనిచేస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు. ఇతను గెలవడన్న సంగతి ఇతనికి కూడా తెలుసు. కేవలం ఒక అటెన్షన్ క్రియేట్ చేయడానికి నోరు బారేసుకొని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు తప్ప అంతకు మించి ఇంకోటేం కాదు. మేము ఇందులో పది అంశాలు పెట్టాం. ఆర్యవైశ్య టెంపుల్ గురించి కానీ, పొట్టి శ్రీరాములు గారు, గాంధీ గారి విగ్రహాల గురించి కానీ, లేని పక్షాన సత్రాలు సత్రాలకు సంబంధించిన బిల్డింగుల విషయం కానీ, ఆర్యవైశ్యులకు అత్యున్నత పదవుల గురించి కానీ, ఏదైతే బోండా ఉమామహేశ్వరరావు గారు ఎలా సహకరించారు, ఎక్కడ సహకరించారు అనేది క్లియర్గా రాయటం జరిగింది. వీటి మీద మా వాళ్ళందరూ కూడా చెప్తారు. మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, దయచేసి నీకు చేతనైతే ఓట్లు కావాలంటే అడుక్కో, ముష్టి ఎత్తుకో, అది వేరే విషయం. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక చూస్తూ ఊరుకోం. ఇంకొకసారి కూడా చెప్తున్నాం, ఈ పాంప్లెట్ తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. నీ నోరు కనుక అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కానీ నీ తెత్తులు కానీ మాలో ఎవరి మీదైనా నువ్వు దీని మీద చర్చకు రావటం నీకు చేత కాదు. వ్యక్తిగతంగా మాట్లాడటం బ్రహ్మాండంగా వచ్చు నీ పక్కన ఉన్న లంబు జంబుకి. వ్యక్తిగత మాటలు పక్కన పెట్టి నువ్వు ఎలగబెట్టిన మంచి ఏంటో చెప్పు.